మున్నెరుంగము కుయ్యాళింపగదయ్య గుణరత్న నిధి అని అడిగారు. కృష్ణ, ఈ ఉరుములు, ఈ మెరుపులు, ఈ భయంకరమైనటువంటి చప్పుళ్ళు, ఇంత గొప్ప వర్షం మేము ఎప్పుడూ చూడలేదు, పరమ భయంకరంగా ఉంది. నువ్వు తప్ప మమ్మల్ని రక్షించగలిగిన వాడెవరు? నువ్వు నారాయణ స్వరూపమని గర్గుడు నామకరణం చేస్తూ చెప్పాడు. ఇత పూర్వం ఎన్నో మాటలు వ్రేపల్లెలో బృందావనంలో రాక్షసులు వస్తే సంహరించి మమ్మల్ని అందరినీ కాపాడావు. ఓ కృష్ణ, నువ్వే మమ్మల్ని కాపాడాలి. అది భక్తి అన్న మాటకు అర్థం. చాలా సంతోషంగా ఉన్నప్పుడు ఆయన్ని మరిచిపోకుండా ఆయన ప్రసాదమని అనుభవించడం, కష్టం వచ్చినప్పుడు అది విగ్రహం కాదు అన్న నమ్మకంతో ఆయనతో పంచుకోగలగడం, ఆయన దగ్గరికి వెళ్ళి దానికి సంస్కృతం అక్కర్లేదు, పద్యాలు అక్కర్లేదు, మీ కష్టాన్ని ఆయనకి చెప్పుకోగలగడం, మనసు విప్పి భగవంతుడితో మాట్లాడినదేదో అదే భక్తి తప్ప నేను ఇది తిరుపతి నుంచి కాశీ నుంచి తెచ్చిన విగ్రహం అనుకున్నన్నాళ్ళు విగ్రహమే. ఏదైనా భగవంతుడికి చెప్పడం వచ్చిన వాడు ఎవరుంటాడో వాడు భక్తుడు, వాణ్ణి భగవంతుడు కాపాడుకుంటూ ఉంటాడు. అందుకే వాళ్ళు వెళ్ళి మళ్ళీ కృష్ణుడికే చెప్పారు, ఉండండి ఉండండి కాపాడతాను, నేను సంప్రదిస్తానని అనలేదు ఆయన. అది భగవత్ శక్తి అంటే. ఆయన బాలుండాడుచునాతపత్రమని సంభావించి పూగుత్తి కెంగేలం దాల్చిన లీలలీనగవుతో కృష్ణుండు తానం మహాశైలమ్మున్ వలగేల దాల్చి విపుల ఛత్రమ్ము కాపట్టే తద్భీలాభృచ్యుత దుశ్శిలాచకిత గోపీ గోప గోపంక్తికిన్. భయంకరమైనటువంటి వర్షం పడిపోతుంటే అక్కడే వాళ్ళు ఎవరికి హోమం చేశారో ఆ గోవర్ధన గిరిని తన చేతులతో పెల్లగించి, ఎవరు చిన్న పిల్లవాడు, భగవంతుడికి వయసుతో సంబంధం ఏముంటుంది? భగవత్శక్తి భగవత్శక్తే, దానికి వయస్సు, ఆకారము, పరిమాణము వీటితో సంబంధాలు ఉండవు. ఎత్తి త్రిభంగి స్వరూపంగా అలా నిలబడి ఆ కుడి చేతి చిటికిని వేలి మీద గోవర్ధనగిరిని ఎత్తి పట్టుకున్నాడు. పట్టుకుంటే చాలామంది గబగబా లోపలికి వచ్చేసారు. ఆవులు వచ్చేసాయి, దూడలు వచ్చేసాయి, ఎద్దులు వచ్చేసాయి. ఆయనతో ఉన్నటువంటి స్త్రీలు, పురుషులు, పిల్లలు అందరూ వచ్చారు. కానీ కొంతమంది అన్నారు, పిల్లవాడు ఇవాళ గోవర్ధనగిరి ఎత్తి పట్టుకున్నాడు నిజమే, మనం నమ్మి లోపలికి వెళ్ళిపోతే పట్టుకోలేకపోతున్నాను, చెయ్యి నిప్పెడుతోందని కొండ వదిలేస్తే మన ఆకృతి కూడా ఇక కనపడదు. అదే బయట ఉంటే ఈ వడగళ్ల యొక్క ధాటికి మనకి కాళ్ళు చేతిలో విరిగినా ప్రాణాలు దక్కుతాయి, లోపలికి వెళ్ళకండి అన్నారు. భగవంతుడే పిలిచినా భగవంతుడే కాపాడతానన్నా అనుమానంతో ఉండి నమ్మనటువంటి వారు ఎప్పుడూ ఉంటారు లోకంలో. కానీ గోవర్ధనోద్ధరణంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే, ఆ కొండ కింద ఉన్న వాళ్ళు ఎవరో వచ్చి, రే మీరు నమ్మండిరా, ఎత్తి పట్టుకున్నాడు రా, ఇంతకు ముందు పూతనా సంహారం చేశాడు, శకటాసుర సంహారం చేశాడు, తృణావర్తుణ్ణి సంహరించాడు, అంతటి శక్తివంతుడు గర్గుడు చెప్పాడు, ఇంకా నమ్మరేమిటి, లోపలికి రండని లోపల ఉన్న వాళ్ళు చెప్పడం కాదు, ఆయన బ్రతిమాలుకున్నాడు రాకుండా ఉండిపోయిన వాళ్ళని. బాలుండి ఇతడు కొండదొడ్డది మహాభారంబు సైరింపకాజాలండోయని దీవి కింద నిలువన్ చింతింపగాబోలదు ఈ శైలాంబోనిధి జంతు సంయుత ధరాచక్రంబు పైబడ్డ నాకేలల్లాడదు బంధులార నిలుడీ క్రిందన్ ప్రమోదంబునన్. మీరు నన్ను నమ్మట్లేదు, ఈ పిల్లవాడు కొండ వదిలేస్తాడనుకుంటున్నారు, చిన్న పిల్లవాణ్ణి కొండ ఎంతసేపు పట్టుకుంటానని అనుకుంటున్నారు. నన్ను నమ్మని వాళ్ళని బంధువులారా అని పిలుస్తున్నాను. అది ఆ అవతారంలో గోవిందా అని పిలవడం వెనక ఉన్నటువంటి గొప్పతనం. తనని నమ్మని వాళ్ళని తాను బ్రతిమాలేడు, వాళ్ళని బంధువులారా అని పిలిచాడు. ఇది పరమాత్మ యొక్క గొప్పతనం. అందుకే భగవద్భక్తి కలిగిన వాడు మొదట చేయవలసిన పని శాస్త్రం ఏం చెప్తుందంటే, భగవంతుణ్ణి నమ్మని వాడిని అనుగ్రహించి వాణ్ణి కూడా ఆయన మార్గంలోకి తీసుకెళ్ళమని నమస్కారం చేయి తప్ప విభేదించి నిష్కారణమైన వాదోపవాదాలకు వెళ్ళవద్దు అంటుంది. అందుకే బాలుండీతడు కొండదొడ్డది మహాభారంబు సైరింపగాజాలండోయని దీని కింద నిలువన్ చింతింపగాబోలదు ఈ శైలాంబోనిధి జంతు సంయుత ధరాచక్రంబు పైబడ్డ నాకేలల్లాడదు బంధులార నిలుడి క్రిందన్ ప్రమోదంబునన్. ఈ సమస్త భూమండలం దాని మీద ఉన్నటువంటి పర్వతాలు, నదులు, సముద్రాలతో కలిసి వచ్చి తిరగబడి ఈ కొండ మీద పడినా కొండ కింద పడదు. నన్ను నమ్మండి బంధువులారా, లోపలికి రండి అని లోపలికి రాకుండా ఉండిపోయిన వాళ్ళని బ్రతిమాలి లోపలికి తెచ్చుకున్నాడు. తెచ్చుకుని ఒక్క ప్రాణి మరణించకుండా 7 రోజులు అలాగే ఎత్తి పట్టుకున్నాడు. పట్టుకుంటే పోతన గారు ఎంత సంతోషపడిపోయారో నిజంగా. ఒక మహాకవి యొక్క సంతోషం ప్రత్యక్ష శాబ్దిక ప్రసారం చేసి మన కళ్ళకి ఆ ఘట్టం కనపడేటట్టుగా వర్ణిస్తూ ఉంటారు పోతన గారు. అది ఆయన ఈ జాతికి చేసినటువంటి మహోపకారం. హరిదోర్దండముగాను గుబ్బ శిఖరం బాలంబి ముక్తావళుల్ బరగంజారుడి తోయ బిందువులు గోపాలంగనాపాంగహాసరుచుల్ రత్న చయంబు కాగా విపుల ఛత్రమ్ము శోభిల్లి తద్గిరిభిద్దుర్మద భంజియై జలధిరాక్లిన్న ప్రజారంజియై అన్నారు. చిన్ని కృష్ణుడు ఇలా ఎత్తి పట్టుకుంటే ఒక పెద్ద గొడుగుకి కర్రలా ఉందిట ఆయన చెయ్యి. ఆ కొండ మీద ఉన్నటువంటి శిఖరం గొడుగుకి పైన ఉండేటటువంటి కర్రలా ఉందిట. ఆ పక్క నుంచి కారిపోతున్నటువంటి నీళ్లు ముత్యాల సరాలు గొడుక్కి కట్టినట్టుగా ఉన్నాయిట. లోపల నిలబడినటువంటి స్త్రీలందరూ అబ్బా ఎంత గొప్పగా కాపాడగలిగినటువంటి మహానుభావుడు మాతో కలిసి పుట్టి ఇవ్వాల మమ్మల్ని ఇంత గొప్పగా రక్షిస్తున్నాడో అని సంతోషపడి చిరునవ్వులు నవ్వుతూ వాళ్ళ ఆనందము కన్నుల గుండా అభివ్యక్తమవుతున్నప్పుడు ఆ కన్నులలోంచి వచ్చినటువంటి కాంతులు ఆ గొడుగు లోపల అలదబడినటువంటి రత్నముల యొక్క కాంతులుగా ప్రకాశించేయట. 7 రాత్రులు 7 పగళ్ళు కొండ ఎత్తి పట్టి లోపల ఉన్నటువంటి ప్రాణులన్నిటినీ తన చూపుల చేత పోషించాడు.